అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా అక్క చెల్లెమ్మలు ఎవరున్నారో వారందరికీ కూడా అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు మన cm Chandra Babu Naidu గారు. ఇక అక్క చెల్లెమ్మలందరికీ కూడా యాభై వేల రూపాయల రుణాన్ని వారికి ఫ్రీగా అయితే ఇవ్వబోతున్నారండి, ఉచితంగా ఇవ్వబోతున్నారు సబ్సిడీ రూపంలో. మనకు ఎవరికి ఇస్తారు? మనకు తీసుకునేటువంటి లోన్లో ఈ యొక్క యాభై వేల రూపాయలను తగ్గిస్తారా, లేకపోతే యాభై వేల రూపాయలు అనేది ఉచితంగా బ్యాంక్ అకౌంట్లోకి వేస్తున్నారా? మన cm Chandra Babu Naidu గారు ఏం చెప్పారు? ముఖ్యంగా ఎస్సీ మహిళలకైతే చాలా ఉపయోగమైనటువంటి పథకం అండి ఇది. ఇక మహిళలకు సంబంధించి, ఎందుకంటే డ్వాక్రా సంఘాలు అనేది మన cm Chandra Babu Naidu గారు ప్రవేశపెట్టినటువంటివేనండి. ఆయన మానస పుత్రికనే చెప్పుకుంటూ ఉంటారు ఆయన ఎప్పుడు కూడా. ఈ యొక్క డ్వాక్రా సంఘాల్లోని మహిళలను మరింత బలోపేతం చేసే దిశగా ఒక్కొక్క మహిళకు కూడా డ్వాక్రాలో ఉన్నటువంటి మహిళలకు యాభై వేల రూపాయల సబ్సిడీని అయితే ఇవ్వబోతున్నారు. ఇక ఎప్పటి నుంచి ఈ సబ్సిడీ డబ్బులు మీకు వస్తాయి, ఇక మహిళలు ఏం చేయాలి అనే పూర్తి సమాచారాన్ని మీకు అందరికీ కూడా వీడియోలోకి అయితే వెళ్ళి వివరాలు అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. చాలామంది కేవలం రెండు నిమిషాలు మాత్రమే చూస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను చివరి వరకు చూడండి. అంతేకాకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా లైక్ బటన్, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ దోస్తులందరికీ, మీ బంధువులకు, స్నేహితులకు మీరు యొక్క వీడియోనైతే షేర్ చేయొచ్చు. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మన cm Chandra Babu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మహిళలందరికీ కూడా ఆయన అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక ఎన్నికల హామీలో ఇచ్చినటువంటి హామీ మేరకు ఆయన ఎవరైతే డ్వాక్రా అక్క చెల్లెమ్మలు ఉన్నారో యాభై శాతం లేదా గరిష్టంగా యాభై వేల రూపాయల సబ్సిడీ అనేది ఇవ్వబోతున్నారు. అలాగే మనకు డ్వాక్రా అక్క చెల్లెమ్మలందరికీ కూడా లక్ష రూపాయల నుంచి మూడు లక్షల రూపాయల రుణాలు అయితే ఇవ్వబోతున్నారు. ఇక తీసుకునే వెసులుబాటును కూడా కల్పిస్తూ ఉన్నారు. అంతేకాకుండా జీవనోపాధి కల్పనకు డ్వాక్రా సంఘాల్లోని వారందరికీ కూడా ఈ విధంగా వర్తించే విధంగా కూడా మనకు ఆయన హామీ ఇచ్చారు. ఇక మనకు యాభై వేల రాయితీ అందించాలని, ఏదైతే అక్క చెల్లెమ్మలకు లక్ష రూపాయల నుంచి మూడు లక్షల రూపాయలు మూడు లక్షల వరకు కూడా మనకు రుణాలు అయితే అందిస్తారు డ్వాక్రా లోన్లు. ఆ లోన్లలో యాభై వేల రూపాయల సబ్సిడీ అనేది ఇవ్వాలని కూడా ఆయన నిర్ణయం తీసుకున్నారండి. ఇక డ్వాక్రా సంఘాల్లోని ఎవరైతే ఎస్సీ మహిళలు ఉన్నారో వారికి ఎక్కువ శాతం అయితే ఈ రాయితీ అనేది వర్తిస్తుంది. వారికి యాభై వేలు మనకు ఉచితంగా, అంటే వారికి డబ్బులు మళ్ళీ తిరిగి కట్టాల్సిన అవసరం లేకుండా కూడా మన cm Chandrababu Naidu గారు అయితే ఈ నిర్ణయం తీసుకున్నారు. యాభై వేల రూపాయల రుణమా రుణ రాయితీ అయితే వస్తుంది. కేవలం ఓన్లీ ఎస్సీ మహిళలకు మాత్రమే ఇస్తామని ఇక్కడ చెబుతున్నారు. ఇక మిగిలినటువంటి రుణం మొత్తానికి వడ్డీ కూడా కట్టక్కర్లేదు, యాభై వేలు ఉచితంగా ఇస్తారు. అలాగే మిగిలినటువంటి ఏదైతే మనకు మిగిలినటువంటి లోన్ తీసుకున్నట్టు రెండు లక్షల రూపాయల లోన్ తీసుకున్నారంటే అందులో యాభై వేల రూపాయల సబ్సిడీ కింద వస్తుంది. అలాగే లక్ష యాభై వేల రూపాయలకు ఒక్క రూపాయి కూడా మీరు వడ్డీ కట్టకుండా మీరు ఈ డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. ఇక మన cm Chandrababu Naidu గారు ఎన్నికల హామీలో ఇచ్చినటువంటి హామీ మేరకు ఈ విధంగా చెప్పారు. ఇక అంతేకాకుండా ప్రభుత్వమే ఒక లక్ష రూపాయల నుంచి మూడు లక్షల రూపాయల రుణాలను అయితే ఇస్తుంది. వాటికి ఒక రూపాయి కూడా వడ్డీ లేకుండా మనకు మీరు తిరిగి చెల్లిస్తే సరిపోతుందని కూడా ఇక్కడ చెప్పడం జరిగిందనమాట. ఇక అంతేకాకుండా మనకు మహిళలందరికీ కూడా ఈ రాయితీ విడుదలకు దాదాపు వంద రోజుల ప్రణాళిక అయితే వేస్తున్నారు. ఈ వంద రోజుల ప్రణాళికలో భాగంగా మహిళలందరికీ కూడా లక్ష రూపాయల నుంచి మూడు లక్షల రూపాయల వరకు కూడా రుణాలు ఇస్తారు. ఇక ఇందులో యాభై వేల రూపాయల సబ్సిడీ కోసం నూట యాభై ఒక్క కోట్లయితే నూట యాభై ఒక్క కోట్ల రూపాయలను మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మన cm Chandrababu Naidu గారు అయితే కేటాయించడం జరిగిందనమాట. ఇక దీనికి సంబంధించి మనకు ప్రణాళికలు అయితే సిద్ధం చేశారు. ఇక మూడేళ్ల పాటు కూడా మనకు ఈ యొక్క ప్రణాళికాబద్ధంగా కూడా మహిళలందరికీ కూడా ఈ యొక్క లోన్లు ఇచ్చే విధంగా కూడా వారికి హామీ అయితే ఇచ్చారనమాట. ఇక అంతేకాకుండా మనకు ఈ యాభై వేల రాయితీ పోను మిగతా యాభై వేలను ముప్పై ఆరు నెలల్లో కట్టాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా మీరు ఏదైతే లక్ష రూపాయల లోన్ ఇస్తే మనకు ఆ లక్ష రూపాయల లోన్లో యాభై వేల రూపాయల సబ్సిడీ అయితే ఉంటుంది. ఆ యాభై వేలు మీరు కట్టాల్సిన అవసరం లేదు. ఇక మిగిలినటువంటి యాభై వేల రూపాయలు ఏదైతే ఉంటుందో ఆ యాభై వేల రూపాయలని మనకు ముప్పై ఆరు నెలల్లో కట్టాల్సి ఉంటుందని కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. మీరు దేనికైనా ఉపయోగించుకోవచ్చు ఈ యొక్క డబ్బులు అనేది. మనకు ఏదైనా చిన్న చిన్న వ్యవసాయానికి కానీ, చిన్న చిన్న పరిశ్రమలకు కానీ, ఆటోలు కొనేందుకు కానీ, పశువులను కొనేందుకు కానీ, ఇలా అనేక రకాలుగా కూడా మనకు ఈ డబ్బులను మీరు ఉపయోగించుకోవచ్చు అని కూడా చెబుతోందనమాట. ఇక ఈ డబ్బులకు వచ్చేటువంటి వడ్డీ అంతా కూడా ప్రభుత్వమే భరిస్తుంది. ఇక గతంలో ఇస్తున్నటువంటి లోన్లు కాకుండా ఇప్పుడు లక్ష నుంచి మనకు మూడు లక్షల రూపాయల వరకు కూడా పరిమితిని అయితే పెంచడం జరిగింది. ఒక్కొక్క మహిళకు కూడా అంత డబ్బులు అయితే ఇస్తారు. మీరు ఒక్క రూపాయి కూడా వడ్డీ లేకుండా కట్టాల్సి ఉంటుందన్నమాట. వడ్డీ పనులు కూడా ప్రభుత్వమే భరిస్తుంది. ఆ వడ్డీ కూడా ప్రభుత్వం భరించడానికి ప్రభుత్వం పైన దాదాపు కొన్ని కోట్ల రూపాయల భారం అయితే పడుతుందని కూడా ఇక్కడ మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట.
మనకు మన సీఎం గారు వడ్డీ భారం అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తుందని కూడా చెప్పారు. ఇక ఇది మహిళలకు నిజంగా అదిరిపోయే శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం బయట డబ్బులు తీసుకోవాలంటే కూడా వడ్డీలు విపరీతంగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం డ్వాక్రా సంఘాల్లోని మహిళలందరికీ కూడా ఎన్ని లక్షల రూపాయలు కావాలన్నా కూడా మనకు లోన్ అయితే ఇచ్చి తర్వాత దానికి ఒక రూపాయి కూడా వడ్డీ లేకుండా తిరిగి ఆ వడ్డీ డబ్బులను ప్రభుత్వమే చెల్లించి అందులోనూ మనకు యాభై వేల రూపాయల సబ్సిడీ ఇవ్వడానికి ప్రభుత్వం అయితే మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. ఇక త్వరలోనే మనకు ప్రణాళికలు అయితే వంద రోజుల ప్రణాళికలు అయితే సిద్ధం చేశారు. ఈ వంద రోజుల్లోనే విరివిగా మహిళలకు రుణాలు ఇచ్చి యాభై వేల రూపాయల సబ్సిడీ పోను మిగిలినటువంటి డబ్బులను మనకు వచ్చే ముప్పై ఆరు నెలల్లో కట్టాల్సి ఉంటుందని కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. ముఖ్యంగా ఎస్సీ మహిళలకు యాభై వేల సబ్సిడీ రూపాయ సబ్సిడీ అయితే ఉంటుంది. ఇక ఇదే కాకుండా మహిళలందరికీ కూడా మనకు మరెన్నో పథకాలను కూడా అమలు చేయబోతున్నారు మన cm Chandrababu Naidu గారు. ఆయన ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా మరికొన్ని పథకాలను మహిళలకు అమలు చేసే విధంగా కసరత్తులు అయితే ప్రారంభించారు. ఇక ఈ పథకాలకు కూడా త్వరలోనే ఆమోదం తెలిపి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందేటట్టు చేయబోతున్నారు. ఇక ఏదైనా కూడా మన ప్రభుత్వ లక్ష్యం మహిళలు ఆర్థికంగా ఎదగాలనే ఉద్దేశంతోనే మనకు cm Chandrababu Naidu గారు అనేక పథకాలను తీసుకొస్తున్నారని, ఈ పథకాల ద్వారా మనకు డ్వాక్రా ద్వారా అలాగే మిగిలినటువంటి ఏదైతే పదిహేను వేల రూపాయల పథకం కానీ మనకు పదిహేను వందల రూపాయల పథకం కానీ ఈ పథకాలన్నీ కూడా ప్రారంభించి మహిళల ఆర్థిక అభివృద్ధికి మనకు తోడ్పాటు ఇవ్వాలని కూడా మన సీఎం గారు అయితే తీర్మానించారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోనైతే లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు లైక్ చేయాలండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పై నొక్కితే మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియోను షేర్ చేయొచ్చు. మీతో పాటు వారు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఇలాంటి మరెన్నో అప్డేట్స్ అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తూనే ఉంటుంది. ఇలాంటి సమాచారం అంతా కూడా ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే మీరు ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే మిస్ అవ్వకుండా ఉచితంగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.